నమస్తే, welcome to TV999 news. Anantapuram జిల్లా తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు. గార్లదిన్నె మండలం తలకాసిపల్లి రోడ్డు ప్రమాద బాధితులను పరామర్శించిన జేసీ ప్రభాకర్ రెడ్డి ఆటోలను నిషేధించాలన్న జేసీ ప్రభాకర్ రెడ్డి రోడ్డు ప్రమాదాలకు కారణం ఆటోలే, డ్రైవర్ పక్కన ముగ్గురేసి కూర్చోవటం వల్లే రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, ఆటోల వల్లే ప్రతి నెల 60 మంది చనిపోతున్నారని తెలిపారు.
అంతవరకు ఇదే. మొన్న చచ్చిపోయారు, ఎక్కడ అదే రోడ్లో గుత్తి దగ్గర చనిపోయారు, ఇదే లేబరే. You ban this autos and four wheeler ban. ఇవన్నీ ఎందుకు యాక్సిడెంట్లు అవుతారంటే ఇక్కడ ముగ్గురు, ఇక్కడ ముగ్గురు, డ్రైవర్ మధ్యలో ఉంటాడు. ఏమే ఆ మోకాళ్ళు తిప్పాలంటే ఏదో ఒక మోకాలు అడ్డుకుంటాది. వాడు ఎక్స్పెక్ట్ చేసి ఇప్పుడు స్టీరింగ్ ఉంటే తిప్పుతాడు. ఇక్కడేమైతుంది, పక్కనుండే మోకాళ్ళు అడ్డుకొని అది తిరగదు. ఇట్లా అన్నప్పుడు సడన్ గా మోకాళ్ళు కొన్ని యాక్సిడెంట్లు అయితే. త్రీ వీలర్ని బ్యాన్ చేయండి. ప్రతి నెల కనీసం 50-60 మంది చచ్చిపోతున్నారు. ఇంకోటి నేను చెప్పేది, వాళ్ళ 5 లక్షలతో పెద్ద షావుకారులు గారు, ఖచ్చితంగా వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాల్సిందే, అవి కూడా పర్మనెంట్ ఉద్యోగాలు చేయాల్సిందే. లేకపోతే మీరు అష్యూరెన్స్ ఇవ్వకపోతే మొత్తం ఈ ఊరు జనమంతా కలెక్టర్ ముందర ఉంటుంది. ఇప్పుడు ఎవరు వస్తున్నారు, మినిస్టర్ గారు వస్తున్నారు, కలెక్టర్ గారు వస్తున్నారు. దయచేసి మీ 5 లక్షలు ఏమి చేయదు వాళ్ళకి. వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఉద్యోగం, పర్మనెంట్ ఉద్యోగం ఇవ్వాల్సిందే. చంద్రబాబు నాయుడు చెప్పండి, ఆయన చేయగలడు, చేస్తాడు కూడా. రేపు స్పందనలో నేను రిప్రజెంట్ చేస్తాను దీని గురించి. Right, thank you.